హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియో ఏంటా అని చెప్పేసి అనేసుకుంటున్నారా? మేమైతే వైజాగ్ అయోధ్య రామ మందిరం చూడడానికి అయితే వచ్చేసామండి ఫ్రెండ్స్ అందరమే. సో కొత్తగా చూసే వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్ అందరం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వైజాగ్ ఆటో దిగేసి అయితే వచ్చేసామన్నమాట అందరము. సో ఫ్రెండ్స్ అందరం చూసారా, ఇలా ఈ విధంగా వచ్చేసాము. ఇలా వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇంకా మనం వెళ్ళిన వెంటనే ఇంకా అయోధ్య రామ మందిరం సెట్ అయితే వేశారు కదా. సో అక్కడ ఇంకా లైటింగ్ అది ఏం లేదు కదా అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడే ఇంక ఇక్కడ దిగేసి నడుచుకుంటూ అయితే వచ్చాం. కానీ ఇంకా లైటింగ్ ఎలాగో లేదు కదా అని చెప్పేసి ఫస్ట్ బీచ్కి వెళ్దామని చెప్పేసి అందరం బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా నడుచుకుంటూ ఇక్కడికి ఈ అయోధ్య సెట్కి అలానే బీచ్కి ఒక 500 మీటర్స్ ఉండొచ్చు, నడిచి వెళ్ళాలి కదా. సో ఫ్రెండ్స్ అందరం ఇలా నడుచుకుంటూ అయితే ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఈ టైంలో లైటింగ్ ఉండదు కదా, ఇంక ఇప్పుడు వచ్చి ఏం చేస్తాం, సో బీచ్కి అయితే వెళ్ళి చూసి వచ్చేద్దాము అని చెప్పేసి ఇంకా బీచ్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట అండి. సో చూసారు ఎంత జనం అయితే వస్తున్నారో రోజు చూడడానికి. అంటే తక్కువ టైమే కదా, మళ్ళీ సెట్ తీసేస్తారని చెప్పేసి ఇంకెక్కడ లేని జనం. అయోధ్య వెళ్ళి ఎలాగో చూడలేం కాబట్టి సో ఇక్కడైనా ఆ రాముల వారిని దర్శించుకుందామని అయితే ఈ విధంగా వచ్చేస్తున్నారనమాట జనం. మేమైతే ఇంకా బీచ్కి దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదండి. ఇంకా బీచ్కి అయితే ఎంటర్ అయిపోయాము. ఇప్పటికే టైం అయితే అప్పటికి 5:30 అయిపోయింది. అలా 5:30 or 6 o'clock అయితే అయిపోయింది అనమాట. ఇంకెలాగో లైటింగ్స్ వేసే టైంకి మళ్ళీ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి బీచ్లో కాసేపు ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా వైజాగ్ ఆర్కే బీచ్ ఫేమస్ కదండి. సో చూసారా ఈ సమ్మర్ వల్ల ఎంత జనం అయితే వచ్చారో, చాలా ఎక్కువ మందే ఉన్నారు బీచ్లో అయితే. ఇంకా బీచ్ చుట్టూ ఇలా ఒకసారి అయితే వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. సో ఫ్రెండ్స్, మన వైజాగ్ వాళ్ళు ఎవరైనా వీడియో చూసినట్లయితే ఒక కమెంట్లో అయితే తెలియజేసేయండి. సో ఎంతమంది వెళ్ళారు అయోధ్య రామ మందిరం చూడటానికి, అది కూడా నాకు కమెంట్ చేసేసేయండి, ఎందుకంటే తెలుసుకుందామని చిన్న ఆశ అనమాట, అంతే. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా ఇలాగ ఇంకా బీచ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. నేను, మా యశ్విన్, ఇంకా మా హస్బెండ్, మా ఫ్రెండ్స్ అందరం అయితే వెళ్ళామని చెప్పాను కదా. సో అందరం ఒక్కొక్కరుగా దిగుతూ ఉన్నారండి. ఇంకా మాకు ఆతృత వల్ల మేము ఫస్ట్ అయితే వచ్చేసామన్నమాట. సో ఇసుకలో అడిగి పెట్టగానే ఇంకా మా యశ్విన్ అయితే వాటర్లో ఆడేసుకుందాం ఆడేసుకుందాం అని చెప్పేసి అనుకుంటూ తీసుకుని వెళ్ళిపోయాడు. నేనైతే ముందే ఉన్నానన్నమాట.
సో కానీ మా ఆయన అయితే ఆ లోపలికి అస్సలు వెళ్ళడం లేదనమాట. కానీ పిల్లలతో వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి కదండి. సో బీచ్ కెరటాలంటే మనకైతే ఎలానో తెలుసు, పిల్లలకి తెలియదు కదా. సో మనం కేర్ఫుల్గా వాళ్ళని చూసుకోవాలని మా ఆయన అయితే వచ్చిన దగ్గర నుంచి ఒకటే లోపలికి వెళ్ళకూడదు, లోపలికి వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, బుర్ర తిని వదిలేశారనమాట. సో ఎలాగైనా కొంచెం సేపు అయితే ఎంజాయ్ అయితే చేసామన్నమాట. సో అక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయినట్టుంది, ఎక్కువైతే వీడియో తీయలేదనమాట. ఇంకెక్కడ ఓవరాల్గా 6:30 అయితే అయిపోయింది. ఇంకా అయోధ్య సెట్ మనకి కనబెడుతుంది కదండి ఇక్కడ. సో అక్కడైతే లైటింగ్స్ అయితే ఆన్ అయిపోయాయి. ఇంకా జనం వీళ్ళందరూ పదండి పదండి, ఇంకా మళ్ళీ మనం విలేజ్ వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి అనగానే ఇంకెక్కడి నుంచి కాసేపు చూసుకొని కొంచెం సేపు పిల్లలతో ఆడించేసి మేమైతే ఇంకా మళ్ళీ బయటకైతే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. సో పిల్లలతో వెళ్ళినప్పుడు మాత్రం బీచ్కి వెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. సో ఇలా బీచ్ చుట్టూ అయితే ఒక వీడియో అయితే తీసాను అనమాట. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంక అందరం బయటకైతే ఒక్కొక్కరుగా బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఇదిగో చూసారా, ఇంకా అలా చీకటి అవుతున్న కొద్ది ఇంక లైట్స్ ఎలాగో ఆన్ అవుతాయి. ఇంకా సెట్లో అయితే మనం వితౌట్ లైటింగ్ అయితే ఏం చూడలేము కదండి. సో లైటింగ్ ఉన్నప్పుడే కొంచెం ఏమైనా చూడడానికి అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయటకైతే వస్తున్నాం అనమాట మేము. అక్కడ కానీ వైజాగ్ కూల్గా క్లైమేట్ అయితే ఈవినింగ్ అయ్యేసరికి చాలా అంటే చాలా బాగుందండి. అక్కడే ఉండిపోవాలనిపించింది. కానీ మాకు వైజాగ్ ఒక 78 km వల్ల అంత టైం అక్కడే స్పెండ్ చేస్తే ఇంటికి వచ్చేసరికి 10:30 అలా అయిపోయింది అనమాట అరౌండ్. అప్పటి వరకు జర్నీ ఎక్కువ అనమాట, 1.5 అవర్ జర్నీ పట్టేసింది. ఇంకెక్కడ చూసుకొని మిగతావైతే ఏమి చూడలేదనమాట. ఇంకా ఇక్కడి నుంచి బయటకైతే ఒక్కొక్కరుగా వచ్చేస్తున్నామని చెప్పాను కదా. సో ఇంక ఇక్కడి నుంచి వచ్చేసి మరి ఆ సెట్ వేసిన దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. సో చూసారు ఎంత బాగుందో వైజాగ్, అసలు చూడటానికి చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా మూన్ వచ్చే టైం అయిపోయింది, ఇంకా మూన్ కూడా కనిపించేసింది మాకు. ఇంకా ఒకరు ఒకరుగా వచ్చేసాము. ఇదిగో చూస్తున్నారు కదా ఈ విధంగా. వాటర్ చేంజ్ వల్ల అనుకుంటే నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది. ఇక్కడ మా పిల్లలు కొంచెం పైకి అయితే ఎక్కారనమాట, ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు. సో అక్కడ చిన్న క్లిప్ అయితే తీసామండి ఇలా ఈ విధంగా. ఇంకా ఇక్కడ రామ మందిరం దగ్గరికి అయితే వచ్చేసాము అనమాట. ఇంకా మళ్ళీ సేమ్ ప్లేస్కి ఎటు నుంచి అయితే వచ్చామో మరి అక్కడ వరకు వచ్చాము. కానీ ఈవినింగ్ వచ్చేసరికి మాత్రం ఇంకా ఫుల్ రష్ అనమాట, ఎక్కువ జనం అయితే వచ్చేసారు. ఇంకెక్కడి నుంచి అయితే లోపలికి అయితే వచ్చేసాము. ఇంక ఈ టైం వచ్చేసరికి ఎంత జనం వచ్చేసారో, మేమైతే అనుకున్నాం ఒక 2 అవర్స్ అయినా పడుతుందేమో చూడడానికి వెళ్ళినప్పటికీ లోపలికి రాముల వారిని అనుకున్నాము.
సో అంత అయితే ఏం లేదండి. ఇక ఫస్ట్గా ఎంటర్ అవ్వగానే టికెట్స్ అయితే తీసుకోమన్నారు. ఈచ్ 150 రూపీస్. మేము 10 నెంబర్స్ వెళ్ళాం కాబట్టి 10 నెంబర్స్కి అయితే టికెట్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. సో టికెట్స్ అయితే తీసేసుకొని ఇంకా లైన్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి ఇలా ఈ విధంగా. కానీ జనం అయితే ఖాళీ లేదు, పోలీసులు అయితే చూసుకొని వెళ్ళండి చూసుకొని వెళ్ళండి అని అన్నారు. ఇంకా లైన్లోకి అయితే వచ్చేసాము. సో చాలా టైం పట్టేస్తుందేమో అనుకున్నాం, కానీ అనుకున్నంత టైం అయితే ఏం లేదండి. హాఫ్ అన్ అవర్లో అయితే బయటకు వచ్చేసాము. ఈ జనం అంతటిని చూసి భయపడ్డాం అనమాట, లేట్ అవుతుందేమో, I mean అంటే వెళ్ళి రాలేమేమో అని. సో వెళ్దాం అనుకునే వాళ్ళు మాత్రం వెళ్తే మంచిదనమాట. సో టికెట్ అయితే 50 రూపీస్. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇంత లైన్ ఉంది కదా మనం వెళ్ళలేమేమో అనుకున్నాం, కానీ అలా ఏం లేదండి. దగ్గరికి అయితే వచ్చేసాం చూసారా. ఇంకా మధ్యలో అయితే తెలియదు కానీ జనం అయితే ఎక్కువ మంది వచ్చారు. కానీ సో అక్కడ ఇంకా దేవుని చూసి బయటకు వచ్చేయడమే కదండి, కొంచెం కొంచెం మందిని ఇలా మామూలుగా అయితే పంపిస్తున్నారనమాట అక్కడ లైన్లో. సో చుట్టూ తిరిగి మళ్ళీ అదే ప్లేస్కి మనం రావాలన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ ఇది. సో మేము మళ్ళీ అదంతా తిరిగి రావాలి అక్కడ. ఇంకా దగ్గరికి అయితే వచ్చాం చూసారా, రామవారిని అయితే చూసేసాం అనమాట. ఇంక ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీయొద్దన్నారు. సో మనం వెళ్ళిన తర్వాత అందరికి అదే పని కదా, సో ఫొటోస్ తీసుకోవడం వీడియోస్ తీసుకోవడం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు రివ్యూ అడిగారు చాలామంది, ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్నారు కదా. సో రివ్యూ చాలామంది బాగుందని చెప్పారనమాట. సేమ్ అయోధ్యలానే, ఇంకా అయోధ్యలో ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలానే ఉందండి. చాలా బాగా అనిపించింది మాకైతే, చాలా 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 హ్యాపీ అనిపించింది. వెళ్ళి చూసి వచ్చేసాం కదండి. వెళ్ళలేనని చెప్పి వెళ్తే బాగున్నా, అందరూ వెళ్తున్నారు కదా మనం కూడా వెళ్ళాలి చూడాలి అనే తపన అయితే ఉండేది. ఇంకా సో వెళ్ళి అయితే వచ్చేసామండి, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫ్రెండ్స్తో వెళ్ళడం వల్ల అయితే ఇంకా బాగుంది. ఇంకా అందరం అక్కడ వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని అయితే వచ్చేసాం అనమాట. కొంచెం ముందు వెళ్తే ఇంకా ఏదైనా తిరిగే వాళ్ళము, ఇంకా టైం సెట్ అవ్వక పిల్లలతో వెళ్ళాం కదా, సో అవ్వలేదు ఇంకా అక్కడ మనం అనుకున్నంత టైము. సో ఈ విధంగా ఇలా దర్శనానికి అయితే ఈ విధంగా అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసి బయటికి వచ్చే మార్గం అనమాట. ఎంత జనం ఉన్నారో చూసారండి ఇక్కడ. జనం చూస్తే మాత్రం నిజంగా కళ్ళు చెదిరిపోయి మెట్లు కట్టినట్టు అయిపోయింది అనమాట, అంత జనం అండి. సో వైజాగ్ పీపుల్స్ చాలామంది ఈవినింగ్ అయ్యేసరికి అంతమంది వస్తారని అయితే అస్సలు గెస్ చేయలేదండి. అంత జనం అయితే వచ్చారనమాట, చాలా జనం అయితే వచ్చారు. సో బాగుందండి, చాలా బాగుంది. ఇంకెవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ వెళ్ళి చూడండి, బాగుంది. సెట్ అయితే బాగా వేశారనమాట. కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే కనుక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోస్ అన్నీ చూసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ ఆల్, అందరూ సపోర్ట్ చేయండి. ఇదిగండి ఇంకా ఈ విధంగా ఫొటోస్ వీడియోస్ తెగ తీసుకున్నారులేండి. పోతే పోనీ కానీ వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి వచ్చినట్లు అనిపించింది. అసలు ఎవరి చేతిలో చూసినా ఫోనే, ఫోన్ ఫోటో తీయడం మాత్రం మర్చిపోలేదన్నమాట. అందరూ ఫోటోలు అయితే చాలా బాగా తీసుకున్నారండి.
నేనైతే ఇంకా వీడియోస్ అయితే తీస్తుంటే మా ఆయన ఎక్కడ ఎందుకు వీడియోస్ తీయడమని అన్నారు. ఇంకెక్కడికి వచ్చి నీ జెంట్స్తో వెళ్తే ఆగరు కదండి, ఇంక వెంట వెంటనే అయిపోవాలని అనుకుంటాము. ఇంక ఫ్రెండ్స్ అందరం బయటకు వచ్చేసి ఇలా ఫొటోస్ అలా వీడియోస్ తీసుకున్నాం అనమాట. చిన్న చిన్న క్లిప్స్ అయితే అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎంజాయ్ చేసినట్టయితే నాకైతే కమెంట్ చేయండి. సో ఎట్లా అనిపించిందో మీరు రివ్యూ నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. సో హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళి బయటకు వచ్చేసాము. ఇంకా పెట్టి కొన్ని డేస్ అయిపోవడం వల్ల మాకైతే అంత రష్ లేదు. ఇంకా స్టార్టింగ్ వెళ్ళినప్పుడు కొంచెం రష్గా అనిపించిందట. సో మాకైతే అలా ఏం అనిపించలేదండి, బాగుంది. ఇంకా సో ఫ్రెండ్స్, ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరీగా వెళ్ళి చూడండి. ఇంకా ఫొటోస్ అయితే తీసుకొని ఇక్కడ ప్రసాదం తీసుకున్నాం అనమాట. ఇంకా ప్రసాదం తీసుకొని బయటకు అయితే వచ్చేసాము ఓవరాల్గా అందరము. ఇంకా బొట్లు కూడా పెట్టుకున్నాము. ఆ తర్వాత చిన్న క్లిప్ అయితే తీసాను, ఆ క్లిప్ మిస్ అయిందేమో అనుకుంటాను. బాగుంది, చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. అందరూ వెళ్ళేటప్పుడు బొట్లు పెట్టుకుంటాం, మేము అటు నుంచి వచ్చినప్పుడు బొట్లు పెట్టుకున్నాం అనమాట. సో అందరూ బొట్లు పెట్టేసుకొని ఇంకా బయటకు వచ్చేసి ప్రసాదం చేసుకొని బయటకు వచ్చి మీకు లేట్ అయిపోతుంది కదా ఇంటికి వెళ్ళడానికి టైం, చిన్నపిల్లలతో వచ్చాం కదా. సో మధ్యలోనే టిఫిన్లు అయితే చేసేసి ఇంకా వచ్చేసాము. కాసేపు కూర్చోవాలి కదా అని చెప్పేసి కొంతసేపు అయితే కూర్చున్నాం అనమాట అందరము. కానీ డే టైం కంటే నైట్ టైం వెళ్తే లైటింగ్ వల్ల ఏంటంటే కొంచెం బాగుంటుంది అనమాట. మనకి లైటింగ్ చూడగానే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది కదా. సో మా ఆయన ఏదో కామెడీ చేస్తున్నారు వీడియో తీస్తుంటే. ఇక్కడ మా ఫ్రెండ్ తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకుంది కదా, సో తనని చూసే మా ఆయన కామెడీ చేస్తున్నట్టున్నారు. నాకైతే అలా అనిపించింది. నేనైతే వీడియో మోడ్లో ఉన్నాను కదా, అంతగా పట్టించుకోలేదు ఫ్రెండ్స్. మీరు ఎవరు వెళ్ళినా నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఓకే గాయస్, ఫస్ట్ టైం చూసే వాళ్ళ వీడియో మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోద్దు, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే గాయస్, ఎలా అనిపించిందో నాకైతే కమెంట్లో తెలియచేసేయండి. మాకైతే హ్యాపీ అనిపించింది. వెళ్ళలేనంతసేపు వెళ్దాం అనుకున్నాం కదా, సో వెళ్ళిపోయాము ఓవరాల్గా. ఇంకా బయటకు వచ్చాక కూడా క్లిప్ అయితే చిన్న క్లిప్ చూసారు, ఇక్కడ బొట్లు పెట్టుకుని ఉన్నాము. ఇంకా బయటకు వచ్చినాక బొట్లను అయితే పెట్టుకున్నాము. నా ఫ్రెండ్ తిను సుబ్బలక్ష్మి. సో ఇక్కడైతే హాయ్ చెప్తుంది అందరికీ. సో ఇలా ఎంజాయ్ చేసేసి వచ్చేసాము. ఇంకెక్కడికి వెళ్దామని డిసైడ్ అయితే అవుతున్నాం అనమాట. ఫ్రెండ్స్ అందరం బయటకు వచ్చేసాము. అప్పటికి టైం 9 అయిపోయింది అనమాట. మన ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా అని అనుకుంటూ వచ్చేసాము. ఎలా అనిపించిందో మీకు? Thanks for watching. Thank you.